జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై మాసం పద్నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఇరవయో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు. గోచార గ్రహస్థితులు అసలు ఈ వారంలో ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి? ప్రథమంగా మేషరాశిలో ఏ గ్రహాల సంచారం లేదు. వృషభ రాశిలో గురు కుజుల సంచారం జరుగుతూ ఉంది. మిథున రాశిలో రవి సూర్యనారాయణమూర్తి సంచారం ఉంది. ఈ నెల ఈ వారం పదిహేడో తారీఖు నుంచి మిథున రాశి నుంచి ఆయన కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అదే రోజు మనం కర్కాటక సంక్రమణంగా వ్యవహరిస్తాము. అదే రోజు నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అదే రోజు తొలి ఏకాదశి కూడా. సూర్యనారాయణమూర్తి దక్షిణాయన పుణ్యకాలం గురించి ఒక ప్రత్యేకమైన వీడియో ఛా ఛానల్లో అప్లోడ్ చేశాము. ఒకసారి అది కూడా చూడండి. దాంట్లో చక్కటి పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఉన్నాయి. ఈ ఆరు నెలలు ఏ పరిహారం చేస్తే కనుక ఏ ఏ పరిహారాలు ఏ ఏ రాశుల వాళ్ళు చేసుకోవాలో ఇవన్నీ కూడా చక్కగా బ్రీఫ్ అన్నీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియో చూడండి. దక్షిణాయనం గురించి సూర్యనారాయణమూర్తి గురించి ఉంటుంది. పదిహేడో తారీఖు నుంచి కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశిస్తాడు. బుధ శు బుధ శుక్రులు ఇద్దరు కూడా కర్కాటక రాశిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే బుధ భగవానుడు ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి కర్కాటక రాశిలోంచి సింహరాశిలోకి వస్తూ ఉన్నారు. కేతువు కన్యా రాశిలో సంచారము, వక్రించిన శనైశ్వరుడు కుంభరాశిలో సంచారము, మీనరాశిలో రాహు భగవాన్ రాహుదేవుని సంచారము. అండ్ చ చంద్ర భగవానుడు ఈ నాలుగు రోజులు నా అంటే నాలుగు రాశులు చుట్టి చుట్టి వస్తాడు ఈ వారం రోజుల్లో. ఆయన ఏ ఏ రాశులు కన్యా రాశి మొదలుకొని ధనుసు రాశి వరకు కూడా ఈ వారం అంతా ఆయన సంచారం సాగుతుంది. ఈ గోచార గ్రహస్థితులు ఈ వారంలో గోచారంలో ఏమన్నా ప్రత్యేక అంశం ఉందా అంటే డెఫినెట్గా ప్రత్యేక అంశం ఉంది. కుజగురుల కలయిక, మంగళ గురుల కలయిక, గురుమంగళ యోగం, దీని గురించి కూడా వీడియో చేశాము. ఇది కూడా మన ఛానల్లో ఉంది. ఒకసారి ప్లేలిస్ట్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి గురుమంగళ యోగం గురించి ఒకసారి చూడండి. చాలా మంచి సిగ్నిఫికెన్స్ ఉంటుంది గురుమంగళ యోగం గురించి. ఈ వారం కూడా గురుమంగళ యోగం గురుమంగళ యోగం ఈ వారం ఉంది, ఈ వారం నుంచి ఉంది. అలాగే సూర్యనారాయణమూర్తి ద్వారా దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యే శుభ సమయం కూడా ఇది. శుక్రాచార్యుల వారు కర్కాటక రాశిలో చాలా బాగా యోగిస్తారు. శుక్రాచార్యుల వారు కర్కాటకంలో ఉండడము, ఇవన్నీ కూడా ఈ వారం యొక్క ప్రత్యేకమైన గ్రహస్థితులు. ఈ వారం యొక్క ఈ ప్రత్యేకమైన గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఇదంతా కూడా మనం ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇవాళ అందరికీ ఒక జనరల్ డౌట్ ఉంటుంది కదా, అది మనం ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము.
ఇప్పుడు మనం స్పెషల్ అంశం ఏంటి గోచారంలో ఈ వారం అది చూసాం కదా, గురుమంగళ యోగం నిజంగా స్పెషల్ అంశము. సో దీని గురించి ఒక వీడియో చేయడం జరిగింది, అది చూడండి. అయితే ఇవాళ ఒక విషయం ఒక విషయం గురించి తెలుసుకుందాము. చాలామంది ఈ వార ఫలితాలు చూసుకున్నప్పుడు చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఒక రాశిలో పుట్టి ఉంటారు, వాళ్ళ లగ్నం ఒకటే ఉంటుంది. అంటే కొంతమందికి వాళ్ళ లగ్నం తెలిసి ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఏది ఫాలో అవ్వాలని కన్ఫ్యూజన్లో ఉంటారు. అది సింపుల్గా మీరు ఏ రాశిలో పుట్టారో ఆ రాశి ఫలితాలు ఎలాగైతే మీకు చూసుకుంటారో అలాగే మీ లగ్నం మీకు తెలిస్తే కనుక మీ లగ్నం ఏ రాశి అయిందో ఆ రాశి ఫలితాలు కూడా చూసుకోవాలి. ఉదాహరణకి ఎవరైనా కూడా వృశ్చిక రాశిలో పుట్టారు, వాళ్ళ లగ్నం వచ్చేసేసి మకర లగ్నం అయింది అనుకుందాం. వృశ్చిక రాశి ఫలితాలు అలానే చూసుకుంటారు. మకర రాశి ఫలితాలు కూడా, ఎందుకంటే లగ్నం మకర లగ్నం అయింది కాబట్టి మకర రాశి ఫలితాలు కూడా చూసుకొని ఈ రెండిట్లో కలిపి, ఉదాహరణకి వృశ్చిక రాశిలో ఈ ఈ వారం కావచ్చు, ఈ మాసం కావచ్చు, ఏదన్నా అసలు సంవత్సరంలో కావచ్చు, ఏదన్నా ఒక విషయంలో బాగోలేదు అన్న పాయింట్ వచ్చింది అనుకోండి. ఉదాహరణకు ఉద్యోగంలో బాగోలేదు అని వస్తే మకర రాశిలో ఉద్యోగస్తులకి చాలా బాగా ఉంది అని అనుకో అని ప్రెడిక్షన్ ఉంటే కనుక అప్పుడు ఇది యావరేజ్ అయిపోతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ వృశ్చిక రాశిలో చాలా బాగా ఉంది, మకర రాశిలో కూడా ఉద్యోగస్తులకి బాగా ఉంది అని ఉంటే కనుక ప్రెడిక్షన్లో అప్పుడు అది ఇంకా మీకు చాలా బాగా ఉంటుంది. అంటే ఏ అంశంలో అయితే రెండిట్లో బాగా ఉంది, ఈ రెండు రాశుల వాళ్ళకి బాగా ఉంది అంటే అది ఇంకా ద్విగుణీకృతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏ అంశం అయితే రెండు రాశుల వాళ్ళకి బాగాలేదో అక్కడ ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. ఒక రాశిలో ఈ పాయింట్ బాగుంది, ఇంకో రాశిలో ఆ పాయింట్ బాగోకపోతే అప్పుడు అది యావరేజ్ అవుతుందని అర్థం చేసుకోవాలి. అయితే మీ జన్మ కుండలి బాగా ఉంటే ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ బాగా ఉందనుకోండి రెండింటికి కలిపి, అప్పుడు అది ఇంకా చాలా బాగా ఉంటుంది. మీ జన్మ జాతకం బాగోలేదు అనుకోండి, ఎక్స్ట్రాక్షన్ బాగుందనుకోండి, అంటే ఈ రెండు రాశులకి కలిపి వచ్చే ఫలితాలు మీకు నిజంగా బాగా ఉందనుకోండి, అప్పుడు ఈ గోచారము మీ జన్మజాతకం బాగోలేదు అన్నదాన్ని కవర్ చేసేస్తుంది. ఉదాహరణకి మీ జన్మజాతకంలోనే బాగాలేదు, గోచారంలో మీ రాశి వాళ్ళకి మీ లగ్నం వాళ్ళకి కూడా బాగాలేదు, అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచన. అలాగే మీరు ఏ రాశిలో పుట్టారు, ఏ లగ్నం, ఇప్పుడు మీరు రాశి లగ్నము మీకు తెలుసు. ఇప్పుడు కొంతమంది అదే రాశిలో పుడతారు, అదే లగ్నంలో పుడతారు. ఇప్పుడు కొంతమంది ధనుసు రాశిలో పుట్టారంటే వాళ్ళ లగ్నం కూడా అదే అవుతుంది. అప్పుడు వాళ్ళు ధనుసు రాశి ఫలితాలు ఒకటే చూసుకోవాలంటే ఇవన్నీ నేను ఉదాహరణకు చెప్తున్నాను. కొంతమందికి రాశి వేరు ఉంటుంది, లగ్నం వేరు ఉంటుంది. అసలు కొంతమందికి వాళ్ళ లగ్నమే తెలియదు. లగ్నం తెలియనప్పుడు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మీ రాశి మీకు తెలిస్తే ఆ రాశి యొక్క ఫలితాలు చూసుకుంటే కనుక సరిపోతుంది. మీకు లగ్నం కొంతమందికి వాళ్ళ రాశి కూడా తెలియదు. అప్పుడు ఏం చేస్తారంటే నామ నక్షత్రాన్ని బట్టి మీ పేరుతో ఏ లెటర్తో మొదలవుతుందో ఆ లెటర్కి సంబంధించిన రాశిని చూసుకొని నక్షత్రాన్ని తద్వారా ఆ రాశిని చూసుకొని మీరు మీ రాశి ఫలితాన్ని చూసుకోవచ్చు. అంటే నామ నక్షత్రాన్ని అనుసరించి కూడా ఆ రాశి ఫలితాన్ని చూసుకోవచ్చు. ఇలా అంటే చాలామందికి కొంచెం కన్ఫ్యూజన్స్ ఉంటాయి, అసలు రాశి ఫలితాలు ఎలా చూసుకోవాలన్న కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఆ కన్ఫ్యూజన్స్ క్లారిటీ కోసం ఈ వివరణ. సో ఇలా మీరు చూసుకోండి. ఇలా చూసుకుంటే కనుక ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. సో లగ్నం రాశి తెలిసి ఉంటే రెండు చూసుకోవడానికి ప్రయత్నించండి. మీ లగ్న ఫలితాలు చూసుకోండి, మీ రాశి ఫలితాలు రెండు చూసుకోండి. లేదు రాశి ఒకటే తెలుసు అంటే రాశి ఫలితాలు చూసుకోండి, లగ్నం తెలియకపోతే వదిలేసేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఒకసారి చూద్దాం. కన్యా రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం అనుకూలంగా ఉంది. కానీ మొదటి రెండు రోజుల మటుకు కొంచెం ప్రతికూలత ఉంటుంది. ఈ మొదటి రెండు రోజులు ఫైనాన్షియల్గా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్గా స్ట్రెస్ ఉండొచ్చు, లేదా మీకు అయిన అంటే మీ స్నేహితులతోటి కావచ్చు, లేదా మీ కజిన్స్ తోటి కావచ్చు, మనస్పర్ధలన్నా వస్తాయి. ఫైనాన్షియల్గా కాకపోతే ఇలాగైనా ఉంటుంది. మొదటి రెండు రోజులు కొంచెం టెన్షన్ ఉంటుంది. మీ ఎల్డర్ సిబ్లింగ్స్ తోటి కొంచెం మనస్పర్ధలు వస్తాయి మొదటి రెండు రోజుల్లో. అంటే ఒకవేళ ఫైనాన్షియల్గా కాకుండా స్నేహితులతో కాకపోతే మీ ఇమీడియట్ ఎల్డర్ సిబ్లింగ్స్ తోటి మీకు మనస్పర్ధలు మొదటి రెండు రోజులు ఉంటాయి. ఆ తర్వాత నార్మల్గా ఉంటుంది, సర్దుమణిగిపోతుంది. ఈ వారం రెండు అంటే మొదటి రెండు రోజులు అయిన తర్వాత మంగళవారం నుంచి ఆర్థికంగా చాలా కొంచెం బాగుంటుంది. మీకు ప్రశాంతతని తృప్తి కలిగే విధంగా ఆర్థికంగా కొన్ని కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటాయి, సంతోషంగా అనిపిస్తుంది. లేదా ఇంట్లోని వాళ్ళతోటి చక్కటి రిలేషన్ అయినా ఉంటుంది. ఒకవేళ మీ జన్మజాతకంలో ఇప్పుడు ఆర్థికంగా అసలు సపోర్ట్గా లేకపోయినా సరే ఇంట్లోని వాళ్ళతోటి ప్రశాంతంగా ఉంటుంది. కమ్యూనికేషన్స్లో చాలా బాగా లీడ్ చేస్తారు. మంచి డెలిషియస్ ఫుడ్ ఎంజాయ్ చేయడానికి, రకరకాల కొత్త కొత్త వెరైటీలో వెరైటీ ఆఫ్ వంటకాలు టేస్ట్ చేయడానికి, ఇలాంటి వాటన్నిటికీ కూడా మధ్యలో మధ్యలో రెండు రోజులు అవకాశం ఉంది. ఈ వారము మధ్యలో అంటే గురువారం అలా మనం చూసుకోవచ్చు. ఈ వారం మధ్యలో ఒక శుభవార్త వింటారు మీరు. ఈ శుభవార్త దేనికి సంబంధించింది ఉంటుందంటే మీ ఆరోగ్యానికి సంబంధించి, మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే దానికి సంబంధించి మీరు వైద్య రంగంలో ఉన్న, లేదా మెడికల్ షాప్స్ రన్ చేస్తున్న, ల్యాబ్ టెక్నీషియన్స్ అయినా, లేదా ఒక ఫార్మసీ ఉన్నా, మెడికల్ షాప్స్ ఉన్నా, ఇలా ఏ ఉన్నా సరే మీకు బాగుంటుంది. యాక్చువల్గా చాలా బాగుంటుంది. అంటే సైన్స్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు కన్యారాశిలో పుట్టుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది. అందరూ అదే ఫీల్డ్స్లో ఉండాలని ఉండదు కదా. అలా ఉండని వాళ్ళకి మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆరోగ్యం చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే ఆరోగ్యం చాలా సహకారంగా ఉంది, కొండంత బలం పుంజుకున్నట్లు చాలా బాగా అనిపిస్తుంది మీకు.
అంటే మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉన్నట్లు మీ అంతట మీకు అనిపిస్తుంది. అలానే ఇంకొక విషయం ఏంటంటే మీ స్పౌస్కి చాలా మంచి శుభ సమయం. మీరు ఒకవేళ ఆడవాళ్ళైతే మీ హస్బెండ్కి మంచి సమయము ఈ వారంలో. అలాగే మీరు ఒకవేళ మగవాళ్ళు అయితే మీ హోమ్ మీ శ్రీమతి గారికి మంచి సమయం. ఇలా మీకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీకు యంగర్ సిబ్లింగ్స్ ఉంటే, అంటే మీకు తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ ఉంటే వాళ్ళకి ఈ వారంలో ఒక మంచి మంచి శుభవార్త వాళ్ళ నుంచి మీరు వినడము, లేదా వాళ్ళకి మీరు ఏమైనా షేర్ చేయడము, లేదా మీ నేబర్స్కి కావచ్చు ఒక శుభవార్త, లేదా వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం, మీ నేబర్స్ ఇంట్లో శుభకార్యం జరగడము, ఇలాంటివి ఏదైనా వాళ్ళకి ఏమైనా గుడ్ news చెప్పడం, ఇలాంటివి చూస్తారు. సపోజ్ మీకు మీ తమ్ముళ్ళ నుంచి కానీ చెల్లెళ్ళ నుంచి కానీ ఏమీ లేదనుకోండి, వాళ్ళ నుంచి సంబంధించిన గుడ్ news ఏం రాకపోతే డెఫినెట్గా మీ చుట్టుపక్కల ఇళ్ళలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయడమో, లేదా ఏదైనా గెట్ టుగెదర్, పుట్టినరోజు ఫంక్షను, బాగా ఇలాంటివి ఏమైనా చేస్తారు డెఫినెట్గా. సో ఇది దీనివల్ల ఏంటంటే ఒక గుడ్ news అన్నా షేర్ చేస్తారు. మా అమ్మాయికి అబ్బాయికి ఏదైనా ప్రమోషన్ వచ్చింది, లేదా అనుకున్న సంబంధం కుదిరింది, ఇలాగ ఏదైనా చెప్తారు. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మీ నేబర్స్కి జరిగితే, ఇప్పుడు మీ సిబ్లింగ్స్కి జరిగితే ఓకే, సిబ్లింగ్స్కి జరిగిందన్న సంతోషపడచ్చు. బట్ మీ నేబర్స్కి జరిగితే ఓకే సంతోషమే, అందరూ బాగుండాలని కోరుకుంటాం కాబట్టి, కానీ మీకేం బెనిఫిట్ లేదు కదా అని ఆలోచించకండి. ఎందుకంటే ప్రకృతి మనకి మంచి జరిగేప్పుడు చెడు జరిగేప్పుడు కొన్ని కొన్ని సంకేతాలను పంపుతూనే ఉంటుంది. ఎందుకంటే ప్రకృతికి మర్యాద ఎక్కువ. ఏది మనం ఇప్పుడు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు డోర్ నాక్ చేసి ఎలా లోపలికి వెళ్తామో, వాళ్ళు కూర్చోమన్నప్పుడు ఎలా కూర్చుంటాం, అంటే కొత్తగా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళ ఇంటికి కాకపోయినా. అలాగే ప్రకృతి మాత మనకి ఎప్పుడు కూడా ఏదో ఒక ఇండికేషన్ డోర్ నాక్ చేసే వస్తుంది. ఆ డోర్ నాక్ చేయడమే ఒక్కోసారి ప్రతికూల పరిస్థితులు, ఒక్కోసారి అనుకూల పరిస్థితులు. ఇప్పుడు మీ నేబర్స్ ఇళ్ళల్లో ఇలా అంటే మీ సిబ్లింగ్స్ కంటే మీ నేబర్స్ ఇళ్ళల్లో ఏదైనా మంచి జరిగితే మీరు ఇంకా ఆనందపడాలి. ఎందుకంటే దీంతో మీకు కమ్యూనికేషన్స్లో చాలా బాగా ఉంటుంది. మీరు ఏదైనా ప్రయాణాలు చేయడానికి చాలా కాలం నుంచి వాయిదా వేసుకున్న ప్రయాణాలన్నీ కూడా మీరు చేయగలుగుతారు. విదేశాలు వెళ్ళాలనుకుంటే వెళ్ళాలనుకుంటారు. ఇవేవి కాకపోయినా మీకు కమ్యూనికేషన్స్ అయితే చాలా బాగా ఉంటాయి. సో కమ్యూనికేటివ్ రిలేటెడ్ ప్రాఫిట్స్ అన్నీ మీకు వస్తాయి. అంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. సో కమ్యూనికేషన్ బాగుంటే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది, ఉద్యోగస్తులకి వాళ్ళు చేసే కమ్యూనికేషన్ ప్రజెంటేషన్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో ప్రజెంటేషన్ వల్ల వాళ్ళకి శాలరీ హైక్స్ ఇలాంటివన్నీ వస్తాయి. ఇవన్నీ ఎప్పుడు తటస్థిస్తాయి? మీ నేబర్స్ ఇళ్ళలో కానీ మీ సిబ్లింగ్స్ ఇళ్ళలో కానీ చూసుకుంటే ఇలాంటివి మీ సిబ్లింగ్స్ కంటే నేబర్స్కి జరిగితేనే ఇంకా మీకు ఎక్కువ ప్లస్ ఉంటుంది. అంటే మీ జన్మ చార్ట్ ఇంకా బలంగా ఉంది కాబట్టి మీకు నేబర్స్ నుంచి ఇండికేషన్స్ వచ్చాయని మీరు గ్రహించాలి. కూడా మీ జన్మజాతకం ఓకే నార్మల్గా ఉంది, సపోర్టింగ్గా ఉంటే ఇప్పుడు డెఫినెట్గా మీ తమ్ముళ్ళ నుంచో చెల్లెల నుంచో అనుకూలతల్ని మీరు వినడమో చూడడమో తెలుసుకోవడమో జరుగుతుంది.
అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి అండ్ ఇంకొకటి, ఈ వారం చివరిలో ఈ వారం చివరిలో మీకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ వారం చివరిలో మీరు ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్దామా అన్న ఆలోచన వస్తుంది, వెళ్తే బాగుంటుందేమో, లేదా ఏదైనా ఒక డీటీతో అనుకోకుండా ఒక దైవతతో కనెక్ట్ అయినట్లు అనిపిస్తుంది మీకు. అనుకోకుండానే ఒక కొత్త స్తోత్రం చదవడం కానీ ఏదైనా కొత్తది నేర్చుకోవడం స్పిరిచువల్గా, ఇది మీకు ఈ వారాంతంలో జరుగుతుంది. ఉద్యోగస్తులకి ఈ వారం అనుకూలంగానే ఉంది, చాలా మంచి ఫలితాలు ఉద్యోగస్తులకి, ప్రత్యేకించి ధనలాభము ఇలాంటివన్నీ కూడా ఉద్యోగస్తులకి చాలా చక్కగా ఉంది. వ్యాపారస్తులకి వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి మీరు అనుకున్న అంటే అదృష్టం అని చెప్పాలి, అదృష్టకరంగా మీ వ్యాపారం సాగుతుంది, లక్కు తోడై వస్తుంది వ్యాపారస్తులకి. సో ఇలా వ్యాపారస్తులకి చాలా సంతోషంగా అనిపిస్తుంది, తృప్తికరంగా అనిపిస్తుంది. కాకపోతే వ్యాపారస్తులకి స్లైట్గా ఏదైనా అవమానం జరిగినట్లు జరిగినట్లు కూడా వ్యాపారంలో అనిపిస్తుంది. బట్ అది ఒక ఇండికేషన్, మీ వ్యాపారం బాగా ముందుకు వెళ్తుందని చెప్పడానికి అది ఒక ఇండికేషన్గా కూడా మీకు జరుగుతుంది. ఇది కన్యా రాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఈ వారం. చూసారు కదండి మీ రాశి వాళ్ళకి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయో. ఇప్పుడు మనము ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం ఏంటో మనం ఒకసారి చూద్దాం. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం గు గురుమంగళ యోగం జరుగుతూ ఉంది. సూర్యనారాయణమూర్తి దక్షిణాయన ప్రవే దక్షిణాయన పుణ్యకాలంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు ఈ వారంలోనే. సో ఈ గోచర గ్రహస్థితుల రీత్యా శనీశ్వరుడు వక్రించి కూడా ఉన్నాడు. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ వారం పాటు కూడా ప్రతిరోజు దశరథ కృత శని స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. ఇది మీరు గూగుల్ చేసినా దొరుకుతుంది. ఎందుకంటే కర్మకారకుడైన శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలను ఇవ్వడానికి దక్షిణాయన పుణ్యకాలంలోకి సూర్య సూర్యనారాయణమూర్తి అడుగుపెట్టాడు, గురుమంగళ యోగం జరుగుతుంది. ఇప్పుడు మీ జన్మజాతకంలో ఎవరికైనా శనీశ్వరుడు అనుకూలంగా లేకపోతే దశరథ కృత శని స్తోత్రం ప్రతిరోజు చదువుకో చదువుకోవడం వల్ల ప్రతికూలతలను అయితే ఆయన కలిగించడు. అంటే మీకు వచ్చే యోగాలకు ఆయన అడ్డుపడదు, ఆయన అడ్డుపడ్డు. మీ జన్మజాతకంలో లేకపోతే లేకపోయాయి, గోచారంలో వచ్చే యోగాలన్నా మీరు వడిసి పట్టుకోవచ్చు కదా. అలా వడిసి పట్టుకోవడానికి మీకు ఈ దశరథ కృత శని స్తోత్రం చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ జన్మజాతకం బాగా ఉండి మీ జన్మజాతకంలో ఫలితాలు రానికుండా శనేశ్వరుడు అంటే మీ కర్మలను అనుసరించి అడ్డుపడుతూ ఉంటే అప్పుడు కూడా దాన్ని ఆ ఇంటెన్సిటీ నుంచి తగ్గించుకోవచ్చు, ఆ ఇంటెన్సిటీని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా ద్వాదశ రాశుల వాళ్ళు కూడా, ఆ ద్వాదశ లగ్నాల వాళ్ళు, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు దశరథ కృత శని స్తోత్రం ప్రతిరోజు స్నానం చేయంగానే చదువుకోవడం వల్ల చాలా చక్కటి రిజల్ట్స్ వస్తాయి. దీంతో పాటు దుర్గామ్మవారి ఆరాధన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మంగళ వృషభ రాశిలోకి వెళ్తున్నాడు. మంగళ అంటేనే దుర్గామ్మవారు అంటే మన కార్తికేయుని ఆంజనేయ స్వామిని పూజిస్తాము. ఆయన వృషభ అంటే ఏ ఏ రాశులకు వెళ్తే డీటీని మనం మార్చాలి.
సో ఆయన వెళ్ళేది వృషభ రాశిలో కాబట్టి స్త్రీ దేవతను ఆరాధించాలి. స్త్రీ దేవతను ఎలా ఆరాధిస్తాము? మంగళ అంటే ఏంటి? శక్తి స్వరూపము. ఇప్పుడు అమ్మ అమ్మవార్లలో శక్తి స్వరూపం అంటే దుర్గా అమ్మవారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు కూడా దుర్గా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, దుర్గా ద్వాన్ త్రింశన్ నామావళి కానీ లేకపోతే అష్టోత్తరం కానీ అవేం తెలియదు, దుర్గాయే నమః దుర్గాయే నమః దుర్గాయే నమః అని ఈ నామాన్నైనా సరే ఏదో ఒకటి అమ్మవారికి సంబంధించిన నామాల్ని పట్టుకోవడానికి ప్రయత్నించండి. చాలా చక్కటి ఫలితాన్ని మీరు అందరూ పొందండి. ఇవి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము. దుర్గమ్మ ఆశీస్సులు మీరందరూ అందుకోవాలని చెప్పి, ఆ కర్మ ప్రక్షాళన మీ అందరికీ జరగాలని చెప్పి నేను కూడా దుర్గమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.